షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబర అవ.
Hi hello friends, welcome YouTube channel Kamal puja and all. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా సూపర్ సిబి ఊపర్ ఉన్నారని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి గురు పౌర్ణమి పూజ ఎలా చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో ముందుగా అయితే చక్కగా చిన్న పీఠాన్ని ఏర్పాటు చేసుకుని దాని మీద చిన్న ముగ్గు వేసుకుని బాబావారి విగ్రహం కానీ ఫోటో కానీ ఏది ఉంటే అది చక్కగా పువ్వులు అలాగే చిత్రపటం లేదా విగ్రహం ఏది ఉంటే వాటిని వాటికి అలంకరించుకోండి. ఏ పూజకైనా సరే ముఖ్యంగా మామిడాకైతే ఉండాలి కాబట్టి చక్కగా చిన్న మామిడాకు తెచ్చుకుని పెట్టుకోండి. అలాగే ఇంకా దీపారాధన విషయానికి వస్తే మీ ఇష్టం, మీరు ఆవు నెయ్యి దీపం పెట్టుకోవచ్చు, లేదంటే కొబ్బరి నూనె దీపం పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. సో ఈరోజు విశేషంగా సాయిబాబాకి అలాగే లక్ష్మీనారాయణలు ఇద్దరికి, పౌర్ణమి అంటేనే లక్ష్మీనారాయణల పూజ కాబట్టి ఇద్దరికి కూడా కలిపి చేసుకోండి. సో బాబావారి నా దగ్గర ప్రతిమ అలాగే చిన్న పాదుకులు కూడా ఉన్నాయన్నమాట. సో ఆ రెండు కలిపి చక్కగా ఈ విధంగా దీపారాధన చేసుకుని ముందుగా అయితే బాబాకి ధూపం అనేది కూడా వేస్తుందన్నమాట. తర్వాత ఆవాహన అలాగే అర్ఘ్యాలు పాద్యాలు ఇచ్చనమాట. చక్కగా బాబావారికి శ్రీ సాయినాథాయ నమః ఆవాహయామి స్థాపయామి పూజయామి అంటూ పంచోపచారం కానీ లేదంటే షోడశోపచార పూజ కానీ చక్కగా చేసుకోవచ్చండి. పంచోపచార పూజ మీకు ఆల్రెడీ వీడియో పెట్టున్నాను, లేదు అంటే మళ్ళీ మీకు ఒకసారి వీడియో మీతో షేర్ చేస్తాను అనమాట. సో చక్కగా పాదాలు ఉంటే పాదాలు, లేదా విగ్రహం దగ్గర కొంచెం పసుపు కుంకుమ అక్షతలు వేసుకుని నమస్కారం చేసుకోవచ్చు. తర్వాత కొంచెం పుష్పాలు అవన్నీ కూడా పూజ చేసుకోవచ్చు అనమాట. మనం యాక్చువల్లీ చాలామందికి అంటే మా సైడ్ రాజమండ్రిలో వచ్చేసరికి ఎవరి దుక్కున చేయరు, కొంచెం కొన్ని దుక్కులే చేస్తారు. సత్యసాయి వ్రతాలు అంటారు, చాలా బాగా చేస్తారు. ఎవరెవరైనా ఎక్కడైనా చేయించుకుంటానంటే అది ఇంకా మంచిది. ఆ రోజు పౌర్ణమి కాబట్టి సత్యనారాయణ స్వామి వ్రతంతో సమానమైనటువంటి వ్రతం శ్రీ సత్యసాయి వ్రతం అనమాట. సాయిబాబా వారి ప్రతిమ పెట్టుకుని చక్కగా కలశ స్థాపన చేసుకుని చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా కుదిరితే నేను అది కూడా పోస్ట్ చేస్తానండి. సో చక్కగా ముందుకైతే ఇదైతే మామూలుగా పౌర్ణమి రోజు సింపుల్గా బాబాకి ఎలా పూజ చేసుకోవాలి, నిత్య పూజలో కాకుండా కొంచెం పంచోపచార పూజ విధంగా ఎలా చేసుకోవాలనేది. చక్కగా బాబా పాదాలకి నీళ్ళు అవి కడిగేసిన తర్వాత, పాదాలు కడిగిన తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు అలాగే తులసి ఉంటే తులసి పెట్టండి, లేదా మారేడు దళాలు ఉంటే బాబావారి అష్టోత్తర శతనామావళి చదువుకోండి, చాలా మంచిది. ఆ రోజు చక్కగా బాబాని పూజ చేసుకోవడం అంటే బాబానే కాదండి, గురువులు సంబంధించినటువంటి ఎవరైనా సరే, రాఘవేంద్రులు అవ్వచ్చు, ఇంకా తదితరులు ఎవరైనా సరే, ప్రథమ పూజనీయులైనటువంటి గురువులు ఎవరైనా సరే, అంతకీ మన గురు పూజ ఇంట్లో కుదరకపోతే మన స్కూల్ టీచర్స్ కానీ కాలేజ్ టీచర్స్ కానీ ఎవరైనా సరే, ఒక ప్రిన్సిపాల్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఒక అధ్యాపకుల స్థానంలో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి ఆ రోజు ఒక పుష్పము లేక వాళ్ళకి ఒక లేడీస్ అయితే వాళ్ళకి ఒక కొన్ని పువ్వులు అలాగే ఫ్రూట్స్ పట్టుకెళ్ళివ్వండి, లేదా జెంట్స్ సార్స్ అయితే ఒక స్వీట్ బాక్స్ ఏదో ఒకటి పట్టుకెళ్ళి వారి పాదాలకి నమస్కారం చేసుకుంటే గురు పూర్ణిమ పూజ చేసినంత ఫలితం అయితే మనకి చక్కగా వస్తుంది. సో చక్కగా పూజ కూడా కుదిరితే అది ఇది రెండు చేసుకోవచ్చండి. అష్టోత్తరం చదువుకుంటే ఇలాగా బిలోదళాలతో చక్కగా బాబాకి అయితే ఆ పూజ చేసుకోవచ్చు అనమాట. శ్రీ సాయినాథాయ నమః అని చెప్పి చక్కగా అష్టోత్తరం అంతా కూడా మనకి పీడిఎఫ్ ద్వారా మనం చూసుకోవచ్చు, లేదంటే గూగుల్లో వస్తుంది కాబట్టి చూసుకుని చక్కగా చదువుకోవచ్చు అనమాట.
దాంట్లో.
సో నేనైతే సింపుల్గా అష్టోత్తరంతో సాయిబాబా వారి యొక్క పూజను అయితే ఈరోజు సింపుల్గా చేస్తున్నాను, మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. అలాగే బాబా వారికి చాలా ముఖ్యంగా ఇష్టంగా మనం పెట్టాల్సింది ఏంటంటే ఆ రోజు బాబాకి శనగలు అనేది కూడా నానబెట్టుకోండి. గురువులకి గురువుకి శనగలు దానం చేసుకోవడం వల్ల చాలా చాలా మంచి జరుగుతుందని చెప్పి అంటూ ఉంటారు కాబట్టి ఆ రోజు సాయిబాబాకి కొన్ని శనగలు పచ్చివి ఉంటాయి కదా, నానబెట్టిన తర్వాత వాటిని దండగా వేయండి. లేదు అంటే చక్కగా ఉడకబెట్టి తర్వాత తాలింపు వేసి సాయిబాబాకి నివేదన చేయండి. అలాగే స్వీట్ కంపల్సరీ పెట్టాలి బాబాకి, చాలా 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 ఇష్టం అనమాట. ఇంక కుదిరితే మనం ఆ రోజు సాయి సాయిబాబా పారాయణ చేసుకోవచ్చు, లేదా సప్త సప్త గురువార వ్రతాలు చేసుకోవచ్చు. ఆ రోజు నుంచి చక్కగా అన్నీ మొదలు పెట్టచ్చండి. బాబా వారి యొక్క విశేషంగా పూజ అయితే చాలా బాగా చేసుకోవచ్చు అనమాట. సో ఎవరికి ఎలా వీలు కుదిరితే అలాగా ఆ విధంగా చేసుకుంటారని చెప్తా. ముఖ్యంగా బాబా వారికి తాంబూలం కూడా పెట్టాలన్నమాట ఈ ఈరోజు. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి ఏ పూజ చేసుకున్నా షోడశోపచారం కానీ పంచోపచారం కానీ సహస్రనామాలు కానీ లేదంటే అష్టోత్తర పూజ చేసుకున్నా కానీ ఆ రోజు బాబావారికి కనీసం చిటికెడంతా విభూది ఆ బాబావారి ఫోటో దగ్గర అయితే ఫోటో దగ్గర, లేదు విగ్రహం దగ్గర కానీ అలా పాదుకులు ఉన్న పాదుకుల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ఆ విభూదిని కొంచెం శ్రీ సాయినాథాయ నమః అని మూడు సార్లు కానీ లేదా పదకొండు సార్లు కానీ చెక్ చక్కగా కొంచెం నోట్లో వేసుకుని కొంచెం తలకి పెట్టుకోండి, చాలా మంచి జరుగుతుంది. సాయిబాబా నిజంగా మనకు బ్లెస్సింగ్స్ ఇస్తారని నేను చెప్తాను. స్వీట్ వచ్చేసి నేను బాబాకి చక్కగా పాయసం అనేది కూడా నివేదన చేసేసాను చక్కగా బాబాకి. తాంబూలమేమో యాపిల్ అలాగే ఒక అవి పెట్టేసి చక్కగా పువ్వు పెట్టేసి బాబాకి సమర్పించాను అనమాట. కంపల్సరీ నేను చెప్పినవి ఏంటంటే ఇందులో గురువు పూజ ఒకటి, లేదంటే ఇంట్లో పూజ కంపల్సరీ. మెయిన్ వచ్చేసి తాంబూలము, అలాగే స్వీట్ కంపల్సరీ ఉండాలండి. ఇంకా బాబా వారికి గులాబీ పువ్వులు అంటే చాలా చాలా ఇష్టం అంట. ఇవన్నీ కుదిరితే కంపల్సరీ పెట్టుకోవచ్చు. లేదైతే ఈరోజు నేను మీకు పూజ వీడియో శాంపుల్గానే పెడుతున్నాను కాబట్టి కొబ్బరికాయ అయితే కొట్టట్లేదు. ఇదే ఇదే కొబ్బరికాయని గురు పౌర్ణమి రోజు నేను యూజ్ చేస్తాను కాబట్టి బాబా వారికి, బాబా ఇది నేను నీ పూజ కోసం ఉపయోగిస్తున్నానని చెప్పేసి, లేదు ముడుపు కట్టుకున్నాము మాకు ఈ పూజ కంపల్సరీ అయిపోవాలి అని ఎవరైతే అనుకుంటారో వాటిని ఒక పసుపు రంగు క్లాత్లో బాబా వారికి కొబ్బరికాయ కట్టి అక్కడ ముడుపు పెట్టుకుని సప్త గురువారాల కింద కూడా ఆచరించవచ్చు అనమాట. ఈ విధంగా అన్నీ పూర్తయిన తర్వాత లేదు కొబ్బరికాయ కూడా కొట్టేసుకుంటాము అంటే మామూలుగా డైలీ పూజన చేసేసుకుని చక్కగా సింపుల్గా ఒక స్వీట్ అయితే కంపల్సరీ పెట్టండి. ఇప్పుడైతే చక్కగా బాబాకి అయితే హారతిద్దాం.
దిగంబర దిగంబర శ్రీ సాయినాథ దిగంబర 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 దత్తాత్రేయ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీ సాయినాథ దిగంబర. జై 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 శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈ విధంగా బాబాకి అయితే హారతి ఇచ్చనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Bye friends.